Hello everyone, welcome to my channel. Today's recipe చిక్కుడుకాయలు ఫ్రై అండి. ముందుగా అయితే చిక్కుడుకాయల్ని ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలని తీసుకుని నేను ముందుగా ఇలా ఒలుచుకుని క్లీన్గా అయితే కడిగి పెట్టానండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే ఇప్పుడు బాగా ఉడికించుకుందామండి. తగినంత ఉప్పు అయితే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను చూడండి. తగినంత ఉప్పునైతే యాడ్ చేశాను. ఇప్పుడైతే బాగా ఉడికించుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దామండి. తర్వాత చిక్కుడుకాయలు అయితే పర్ఫెక్ట్గా ఉడికాయండి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. ముందుగా మనమైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ అవుతుందండి. ఇందులో కొద్దిగా వడియాన్ని అయితే వేసుకుందామండి. అలానే దంచిన వెల్లుల్లిని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాం. పోపు అయితే చిటపట్లాడుతున్నప్పుడు మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయను అయితే ఇందులో యాడ్ చేసుకుందామండి. చిక్కుడుకాయలు మగ్గుతున్నప్పుడే తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ధనియాల పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. నేనైతే కారం తక్కువ యాడ్ చేశాను, ఉప్పు కూడా యాడ్ చేయలేదు. ఎందుకంటే ఉడకపెట్టుకున్నప్పుడు మనమైతే చిక్కుడుకాయలకు ఉప్పు వేసాం కదండి. లాస్ట్లో ఫైనల్గా పప్పుల పొడిలో అయితే నేను ఉప్పు కారం రెండు వేసి దంచుకున్నాను కాబట్టి అందులో కూడా ఉంటుంది కాబట్టి నేనైతే తక్కువగా వేసుకుంటున్నానండి. మీరైతే రుచికి సరిపడినట్టు చూసి అయితే వేసుకోండి. పౌడర్స్ అన్నీ యాడ్ చేసాం కదా, ఒకసారి అయితే బాగా కలుపుకుందామండి. ఫైనల్గా పప్పుల పొడి అయితే యాడ్ చేసుకుందామండి. పప్పుల పొడి వేసుకున్నాం కదా, ఇంకా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఎంతో రుచికరమైన మన చిక్కుడుకాయ వేపుడు అయితే రెడీ అయింది. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.